Telugu film industry employees federation కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ముప్పై శాతం వేతనాలు పెంచి ఇచ్చే నిర్మాతల షూటింగ్లకే సినీ కార్మికులు హాజరవ్వాలని తీర్మానించింది. వేతనాల పెంపు విషయంలో రెండు వారాలుగా నిర్మాతలకి ఫిలిం ఫెడరేషన్కి మధ్య చర్చలు జరుగుతున్నాయి. మూడేళ్ల నుంచి సినీ కార్మికులకు వేతనాలు పెంచడం లేదని ఇరవై నాలుగు విభాగాల్లోని కార్మిక సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి. ఈ క్రమంలో కార్మిక శాఖను కూడా ఫెడరేషన్ నాయకులు సంప్రదించారు. అయినప్పటికీ నిర్మాతల నుంచి స్పందన రాకపోవడంతో సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్న ఫెడరేషన్ ముప్పై శాతం వేతనాలు పెంచి ఇచ్చే నిర్మాతల షూటింగ్లకే వెళ్లాలని కార్మికులకు సూచించింది. దీంతో సినీ పరిశ్రమలో ఒక్కసారిగా స్తబ్దత నెలకొంది. ఫెడరేషన్ నాయకుల ప్రకటనతో రేపు అన్నపూర్ణ స్టూడియోలో అల్లరి నరేష్ నటిస్తున్న కొత్త సినిమా ప్రారంభోత్సవాన్ని వాయిదా వేశారు. అటు Telugu film industry employees federation తీసుకున్న నిర్ణయాన్ని నిర్మాతల మండలి ఖండించింది. ఫెడరేషన్ పక్షపాతంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తోందని నిర్మాతల మండలి కార్యదర్శి దామోదర ప్రసాద్ తెలిపారు. ఇప్పటికే కనీస వేతనాల కంటే ఎక్కువ చెల్లిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. నిర్మాతలు ఎటువంటి స్వతంత్ర చర్యలు, సంఘాలతో ఒప్పందాలు చేసుకోవద్దని మండలి జారీ చేసే మార్గదర్శకాలను పాటించాలని దామోదర ప్రసాద్ సూచించారు.